తెలంగాణ భవన్ లో తెలంగాణ విద్యార్థి విభాగం నూతన సంవత్సర డైరీ క్యాలెండర్ ని ఆవిష్కరించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో అన్ని రకాలుగా విద్యారంగాన్ని డెవలప్ చేసుకున్నాం. రెండు వందల తొంభై నాలుగు ఉన్న గురుకులాల నుంచి వెయ్యికి పైగా చేసుకున్నాం. ఐదు మెడికల్ కాలేజీలను జిల్లాకు ఒక మెడికల్ నర్సింగ్ కాలేజీలు ఏర్పాటు చేసుకున్నాం. ఒక ఫారెస్ట్ యూనివర్సిటీ, మహిళా యూనివర్సిటీ ఏర్పాటు చేసినాం. యూనివర్సిటీలకు మహనీయుల పేర్లు పెట్టుకున్నాం. ప్రతి ప్రభుత్వ బడిని ఏడు వేల నాలుగు వందల కోట్లతో మన ఊరు మనబడి అనే కార్యక్రమం చేపట్టాం. వంద రోజుల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తామని చెప్పి పదమూడు నెలలైన హామీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైంది. రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రితో పాటు కాంగ్రెస్ నేతలంతా అబద్దాలు చెప్పి ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చారిత్రాత్మకమైన కార్యక్రమం అంటున్న ముఖ్యమంత్రి భావ దారిద్ర్యం తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలోనే మా ప్రభుత్వం అప్పుడిచ్చిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పాల్గొన్నారు. అయినా ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదంటూ అబద్దాలు చెబుతున్నారు. ఆరు లక్షల నలభై ఏడు వేలకు పైగా నూతన రేషన్ కార్డులు ఇచ్చినా దాన్ని ఏదో చారిత్రాత్మక కార్యక్రమం చెప్పుకోలేదు. కాంగ్రెస్ పార్టీ చేసే మోసాలను ఎల్లవేళలా నమ్మడానికి ఇది ఎడ్డి తెలంగాణ కాదు, చైతన్యవంతమైన తెలంగాణ. ప్రజలు కాంగ్రెస్ అబద్దాలను తిప్పికొడతారు. త్వరలోనే బీఆర్ఎస్వి విద్యార్థి సంఘంకి కొత్త కమిటీలతో పాటు శిక్షణ కార్యక్రమాలు పెట్టుకుందాం.
ముప్పై తారీఖు మహాత్మా గాంధీ ఆనాడు చంపబడ్డ రోజు, హత్య చేయబడ్డ రోజు, దివంగతుడైన రోజు మహాత్మా గాంధీ గారు. అట్లాంటి రోజు బాపును తలుచుకుంటూ, కాంగ్రెస్ మోసాన్ని యాద్ చేస్తూ, ఒరిజినల్ గాంధీ మహాత్మా గాంధీ, ఒరిజినల్ గాంధీ ఈ డూప్లికేట్ గాంధీలు ఎవరైతున్నారో వాళ్ళకు బుద్ధి తెచ్చేటట్టు ఒక అద్భుతమైన ప్రోగ్రాం తీసుకుందాం. చార్ సో బీస్ హామీ, చార్ సో బీస్ వాదే, చార్ సో బీస్ దిన్. ఏం సాధించింది కాంగ్రెస్ ఈ నాలుగు వందల ఇరవై రోజుల్లో అని ప్రజలకు గుర్తు చేస్తూ మహాత్మా గాంధీ గారి దగ్గరికి మనందరం పోదాం. పోయి మహాత్మా గాంధీ గారికి వినతి పత్రం ఇస్తూ, బాపు మీరు కలలకు వచ్చి, రాహుల్ గాంధీ కలలకు, సోనియా గాంధీ కలలకు, ప్రియాంక గాంధీ కలలకు వచ్చి రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పేటట్టు ఆదేశించండి అంటూ మరి మహాత్మా గాంధీ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ బాపు బొమ్మ ఉంటుందో, ఎక్కడెక్కడ మహాత్మా గాంధీ బొమ్మ ఉంటుందో ఆడ పోదాం. ఈ కార్యక్రమాన్ని విద్యార్థి విభాగమే మీరే లీడ్ తీసుకోవాలి. చార్ సో బీస్ వాదే, చార్ సో బీస్ ఝూటే వాదే ఆర్ చార్ సో బీస్ దిన్. మనం.